Hi friends, welcome to Nellore recipe. ఈరోజు మన వీడియోలో చికెన్ హ్యాండీ, ఇది రెస్టారెంట్లో ఎక్కువగా చేస్తారు. దాన్ని మనం ఇంట్లో కూడా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఆ వీడియో చూసే ముందు నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఆ ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేద్దాం. మరి ఫస్ట్ మనం ఒక గిన్నె పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని 2 మీడియం సైజు యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వెయిట్ చేద్దాం. మనకి ఆనియన్స్ మొత్తం బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రెష్గా తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వెయిట్ చేద్దాం. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయిన తర్వాత టమాటా ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు మొత్తం ఉడికిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు వెయిట్ చేద్దాం. మూత పెట్టేసుకొని 2 నిమిషాల పాటు వెయిట్ చేద్దాం. 2 నిమిషాల తర్వాత మనకి టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఇలా మెత్తగా అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. 1 tablespoon Kashmiri chilli powder add చేసుకోవాలి. కారం మీరు కావాలంటే ఇంట్లో ఉన్న కారం కూడా వేసుకోవచ్చు. దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కలిపేసుకొని బాగా చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసుకొని బాగా కలిపేసుకొని ఈ గ్రేవీ అంతా దీనికి పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ నుంచి మనకి వాటర్ వచ్చి ఇనికిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం.
నిమిషాల తర్వాత మనకి చికెన్ కొంచెం మగ్గిపోయింది కదా, ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం దీనిపైన సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ముక్కలకు బాగా పట్టేసి త్వరగా ఉడికిపోతుంది. దీన్ని 5 మినిట్స్ వరకు ఉడికించుకుందాం. 5 నిమిషాల తర్వాత మనకి చికెన్ బాగా ఉడికిపోయింది కదా, దీనిపైన పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు అంతా ఉడికిపోయేంత వరకు ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఒక 2 నిమిషాల తర్వాత మనకి పెరుగు కూడా బాగా ఉడికిపోయింది కదా, దీనిపైన మనం కసూరి మేతి యాడ్ చేసుకోవాలి. ఇలా కసూరి మేతి యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకి కసూరి మేతి కూడా ఉడికిపోయింది కదా, దీనిపైన ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి. నేను అమూల్ ఫ్రెష్ క్రీమ్ తీసుకుంటున్నాను, కావాలంటే మీరు ఏ బ్రాండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి. మీకు ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద మేగడైనా యాడ్ చేసుకోవచ్చు. మనకి ఫ్రెష్ క్రీమ్ కూడా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు యాడ్ చేద్దాం. మనకి ఫ్రెష్ క్రీమ్ కూడా బాగా ఉడికిపోయింది కదా, దీనిపైన 1 స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా కలిపేసుకోవాలి. చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి, ఎక్కువగా చేసుకోవచ్చు. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఒక 5 నిమిషాల తర్వాత మనకి చికెన్ మొత్తం ఉడికిపోయి ఆయిల్ పైకి తేలిపోయింది కదా, దీనిపైన గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. సో మనకి రెడీ అయిపోయింది చికెన్ హ్యాండీ. దీన్ని మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని చూశారు కదా, మనకి రెడీ అయిపోయింది చికెన్ హ్యాండీ. ఇది మనకి ఎక్కువగా రెస్టారెంట్లో చేస్తారు. మనం కూడా ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.